Hi friends, welcome back to my channel Andala Brundavanam. ఈరోజు అయితే కొత్త అమావాస్య పండుగ కదండి, అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాము. అమావాస్య సోమవారం అయినా కానీ మాకైతే ఒక రోజు ముందుగానే చేస్తారనమాట. మాకైతే ఆదివారం రోజే కొత్త అమావాస్య పండుగ అయితే చేశారు. ఎందుకంటే మాకు బద్ది అని వేస్తారనమాట. ఈరోజు అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టుకోవాలి. ఇలా చేటలో అయితే పెట్టుకుంటామండి మేము. చేట లేకపోతే పళ్ళెం కానీ ఏదైనా పళ్ళెంలో కూడా మర్రి ఆకులతో విస్తరాకులు తయారు చేసి ఆకులను అయితే ఇవి చేటలో అయితే పెట్టేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెడతామండి. అన్నం అలాగే ముద్దపప్పు చేసి నైవేద్యం పెడతాము. ఇది కొత్త అమావాస్యకి ఇలా పెడతామండి. మిగిలిన వచ్చే అమావాస్య గంధ అమావాస్య వస్తుంది, అప్పుడైతే అట్టేసరి వేస్తారనమాట. ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి పూర్ణాలు కూడా వండి అమ్మవారికి నైవేద్యం అయితే పెడతామన్నమాట. అలాగే సాంబ్రాణి కానీ గుగ్గులం కానీ ధూపం అయితే వేస్తారండి. మాకైతే నిప్పు కొబ్బరి చెక్కతో నిప్పు అయితే చేసి వేసేసాము. ఇంకా షాప్కి అయితే వచ్చాను. ఈరోజు అమ్మవారికి గాజులు చీరలు పెడతారనమాట. సరే, కస్టమర్స్ వచ్చినా ఇబ్బంది లేకుండా ఉంటుందని గాజులు అయితే ఇలా డజన్ డజన్ చొప్పున చుట్టేసి అయితే పెట్టేశాను. ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్ళొద్దామని గుడికి అయితే వచ్చాము. గుడికి వచ్చేసరికి ఇక్కడ ఉయ్యాలైతే కడుతున్నారండి. ఎప్పుడూ కూడా కొత్త అమావాస్యకి ఇలా పెద్దగా ఉయ్యాలైతే కడతారు, పిల్లలందరూ వచ్చి ఊగుతారని. నైట్ పూట అమ్మవారు ఊగుతుందని కడతారనమాట. పగలైతే పిల్లలందరూ వచ్చి ఉయ్యాలైతే ఊగుతారు. ఇంకా ముగ్గురు అమ్మవార్లకి పూజ చేసేసుకున్న తర్వాత పక్కన దుర్గ అమ్మవారి గుడికి కూడా వెళ్ళాము. మాకు కొత్త అమావాస్యకి గరగలు సంబరం చేస్తారండి. కొత్త అమావాస్యకి గంధ అమావాస్యకి గరగల సంబరం అయితే చేస్తారు. కొత్త అమావాస్య ఒక 20 రోజులు ఉంది. అలాగా గరగలు అయితే తీసి రోజు నైట్ పూట సంబరం అయితే చేస్తారండి. అలాగే పండగ దగ్గర చేసి ఒక 5 రోజులు అలాగా నైట్ మొత్తం కూడా తెల్లవారే వరకు సంబరం అయితే చేస్తారు. గరగలు తల మీద పెట్టుకుని ఆడతారనమాట రోజు నైట్. అలాగే కొత్త అమావాస్య రోజు గరగల్ని ఇంటింటికి తీసుకొచ్చి పానుపుల సేవ అయితే చేస్తారు. ఎవరైనా మొక్కుకుంటే అమ్మవారి గరగల సంబరం ఇంటి దగ్గరే చేయించుకుంటారండి. లాస్ట్ ఇయర్ అమ్మ వాళ్ళు కూడా చేయించుకున్నారు. ఈ అమావాస్య రోజు అమ్మవారికి వెనుబోతునైతే వేస్తారండి. నైట్ టైము కొత్త అమావాస్య తగులుతుంది అనగా నైట్ అంతా జాతర చేసి అమ్మవారి గుడికి వెళ్ళి వెనుబోతునైతే వేసేసి ఇంకా అమ్మవారి తలుపులు ఏమీ తెరవకుండా మూసేస్తారనమాట. ఈ టైంలో మేమైతే బయటికి ఎక్కడికి వెళ్ళమండి. ఊర్లో ఉన్న వాళ్ళు బయట ఊరు వెళ్ళి ఉండకూడదు అనమాట. ఏదైనా పని మీద వెళ్ళినా వెంటనే వచ్చేసేయాలి. బయట ఊరు వాళ్ళు వచ్చి ఉండొచ్చు, కానీ మా ఊరు వాళ్ళు అయితే వెళ్ళి ఉండరన్నమాట. వేరే ఊరు వెళ్ళి ఉండకూడదు అనమాట. వెళ్ళి వెంటనే వచ్చేసేయాలి. 5 రోజుల తర్వాత ఆ తలుపులు అయితే తెరుస్తారు. ఇంకా తర్వాత మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఈ 5 రోజుల వరకు కూడా ఊళ్ళో వాళ్ళు ఎవరు కూడా బయటకు అయితే వెళ్ళరండి. ఇంక ఇక్కడ నేను మధ్యాహ్నం షాప్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత వాషింగ్ మిషన్ అయితే వేసానండి. వాషింగ్ మిషన్ వేసి డ్రైన్ పైపు కిందకు వదలలేదనమాట. లోడ్ అయితే తక్కువగానే వేసాను కానీ వాటర్ లెవెల్ వచ్చేసి 8 తీసుకుంది అది. తర్వాత బీప్ సౌండ్ కూడా ఏమీ రాలేదు. వాటర్ డ్రైన్ అవ్వకపోతే బీప్ సౌండ్ వస్తుంది. బీప్ సౌండ్ కూడా ఏమీ రాలేదు. ఒక గంట తర్వాత మా అమ్మాయిని వెళ్ళి మిషన్ చూడమంటే అది ఏమీ తిరగట్లేదు, డ్రైన్ పైపు పైకి ఉందని చెప్పి కిందకైతే దించింది. ఆ పైపు కిందకి దించగానే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి నెంబర్ వచ్చేసి 40లోకి ఉండేది 26కి అయితే వచ్చేసింది. వాటర్ అయితే అయిపోయింది కానీ స్పిన్ ఏమీ చేయలేదనమాట. మళ్ళీ వాటర్ లెవెల్ 6 అయితే తీసుకుంది. ఒక్కొక్కసారి ఇలా డ్రైన్ పైప్ కిందకి పెట్టడం మర్చిపోతున్నానండి. మీరు కూడా వాషింగ్ మిషన్ ఉన్నట్టయితే ఫస్ట్ డ్రైన్ పైప్ అయితే కిందకి పెట్టేయండి. ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల మనకు కొంచెం ప్రమాదం అయితే అవుతుంది అప్పుడప్పుడు. ఇంకా నేను మధ్యాహ్నం షాప్కి వచ్చి రోజ్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేశానండి. అలాగే జీడి మామిడికాయలు తెలిసిన వాళ్ళు జీడి మామిడికాయలు అయితే ఇచ్చారు. వీటి స్మెల్ అయితే అదిరిపోతుంది. జీడి మామిడికాయలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ జీడి మామిడికాయలు తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తిన్న తర్వాత నోరంతా కొంచెం అదోలాగా కొట్టుకుపోయినట్టు అవుతుందన్నమాట. ఇంక సాయంత్రం స్టిచ్ చేసిన బ్లౌజులు అవన్నీ తీసుకుని ఇంటికి వచ్చేసాము. అమ్మవారి పాన్పు సేవకు అయితే వచ్చారండి. ఇలాగ మంచం మీద కానీ నేల మీద కానీ వీలైనంత వరకు మంచం మీదే వేస్తారండి. మంచం మీద కొత్త చీరలు కొత్త బట్టలు ఇలా పరిచి వాటి మీద బియ్యం అయితే వేసి గరగలు అయితే పెడతారండి. గరగలకు మనం పసుపు కుంకుమ వేసి పూజ చేసుకుంటాం అనమాట. ఈ గరగలకి మూతలా ఉంటుంది. ఆ మూత తీస్తే అందులో చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు ఇవన్నీ వేస్తారనమాట. అవి వెయిట్ ఎక్కువైపోతాయి మోసే వాళ్ళకి. మధ్యలో ఎక్కడైనా గేదెలు అలాంటివి పశువులు ఉంటాయి కదా, వాటికైతే మేతలా వాటికైతే వేస్తారనమాట. మధ్యలో గేదెలు ఏవి లేకపోతే వాటిని అయితే వాళ్ళు ఆ బరువుని మోసుకుని ఉండాలన్నమాట. అమ్మవారికి పాన్పు సేవ చేసిన తర్వాత నైట్ అయితే ఇంకా మా ఇంటికి వచ్చేసాము. మా అమ్మాయికి నెక్స్ట్ డే బర్త్డే అనమాట. గోరింటాకు అయితే పెట్టుకుంది. ఒక హ్యాండ్కి తను పెట్టుకుని ఒక హ్యాండ్కి నేను పెట్టాను. నాకు సరిగా పెట్టడం కూడా రాదు. ఇవి చూసి అయితే మీరు భయపడకండి. ఇంకా మా అబ్బాయి అయితే కార్టూన్ బొమ్మలు ఇంట్రెస్ట్ అనమాట వాడికి. వాడికి నచ్చిన బొమ్మ ఏదో ఒక బొమ్మ, యానిమల్ బొమ్మ, కార్టూన్ బొమ్మ వేయించుకుంటాడు.
ఇక నైట్ గరగల సంబరం అయితే చేస్తారండి. గరగల సంబరం అయిన తర్వాత ఆలయం అయితే మూసేస్తారు. 5 రోజుల తర్వాత మళ్ళీ ఆలయం అయితే తెరుస్తారండి.